ఇంట్లో ప్రతి వస్తువుకి ఒక హోమ్ క్రియేట్ చేయండి. సేమ్ వస్తువులన్నింటికి ఒక ఆర్గనైజర్ క్రియేట్ చేయండి. ఆ ఆర్గనైజర్ని ఓపెన్ షెల్ఫ్లో కాకుండా డోర్స్ ఉన్న షెల్ఫ్లో పెట్టుకోవడం వల్ల డస్ట్ క్లీనింగ్ అనే పని కూడా తగ్గుతుంది. ఫ్లోర్ స్పేస్ కానీ టేబుల్ స్పేస్ కానీ యూస్ చేయకుండా వాల్ మీద ఉన్న వర్టికల్ స్పేస్ని యూస్ చేస్తే చాలా స్పేస్ సేవ్ అవుతుంది. ఏ వస్తువుని కూడా టేబుల్ మీద కానీ చైర్ మీద కానీ కిచెన్ కౌంటర్ మీద కానీ పెట్టకుండా ఒక షెల్ఫ్లో ఒక ప్లేస్ అరేంజ్ చేయండి. షెల్ఫ్లలో పెట్టలేని వస్తువులు ఏమైనా ఉంటే వాటన్నిటిని గ్యాదర్ చేసి ఒక ట్రేలో పెట్టేస్తే ఆ ట్రే కూడా నీట్గా కనిపిస్తుంది. కిచెన్ క్యాబినెట్ కానీ క్లోత్స్ క్యాబినెట్ అయినా కూడా దాంట్లో ఒక షెల్ఫ్ ఎప్పుడు ఎంటీగా ఉంచుకోండి. దానివల్ల ర్యాండమ్గా వచ్చే స్టఫ్ అంతా కూడా ముందు అందులో పెట్టేసి ఆ తర్వాత మనం టైం ఉన్నప్పుడు నీట్గా సర్దుకోవచ్చు.